పార్లమెంట్ సమావేశాల్లో the Waqf Amendment Bill 2024 అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఏ బిల్ అయినా అమెండ్మెంట్ అంటే సవరణల చట్టం ఏదైనా చేస్తే దేని గురించి చేస్తున్నారో ఆ సంస్థకు కానీ ఆ సమాజానికి కానీ బలం చేకూరే విధంగా ఉండాలని మేమైతే ప్రగాఢంగా నమ్ముతున్నాం. కానీ ఏ సవరణ చట్టమైనా ఆ సంస్థను నిర్వీర్యం చేసే విధంగా కానీ బలహీనపరిచే విధంగా కానీ ఉంటే మాత్రం ముస్లిం సమాజం కానీ అలాగే ముస్లిం సమాజ అభ్యున్నతి కోసం పాటుపడే నారా చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ కానీ దానికి సవరణలు చేయమని కోరుతుంది. అలాగే ఏదైతే ఈ చట్టం ప్రవేశపెట్టారో సవరణల చట్టం, అందులో చాలా విషయాలు వక్ఫ్ బోర్డును నిర్వీర్యం చేసే విధంగా, వక్ఫ్ బోర్డును బలహీనపరిచే విధంగా ఉన్నాయని తెలుసుకొని మనం జమాతే ఇస్లామీ సభ్యుల బృందంతో పార్లమెంట్కి వెళ్ళి మన పార్లమెంట్ సభ్యులు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారిని అలాగే అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ గారిని, గంటి హరీష్ గారిని కలవడం జరిగింది. వారిద్దరూ ఇవన్నీ చూసి తెలుగుదేశం పార్టీ రీసెర్చ్ కమిటీని కూర్చోబెట్టి దీనిపై కూలంకషంగా చర్చించి నారా చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ ఇచ్చి ఈ విధంగా ఉందని, చంద్రబాబు నాయుడు గారి మెసేజ్ని అందుకొని మళ్ళీ వాళ్ళు పార్లమెంట్లో ఈ బిల్లును మేము స్వాగతిస్తున్నాం, కానీ దీనిని పార్లమెంట్ సబ్ కమిటీకి పంపాలని మన పార్లమెంట్ సభ్యులు హరీష్ గారు కోరటం జరిగింది. ఇందులో ముఖ్యమైనటువంటి దాదాపు 114 ఈ చట్టంలో ఉన్న సెక్షన్స్లో దాదాపు 30 నుంచి 44 సెక్షన్స్ అభ్యంతరకరంగా ఉన్నాయి. వక్ఫ్ బోర్డును బలం కాదు కదా, బలహీనపరిచే విధంగా ఉన్నాయి. దీనిపై మనం సబ్ కమిటీకి పంపడం జరిగింది. ఆ సవరణలు ఏమిటంటే ముఖ్యంగా అన్నీ చర్చించలేము కాబట్టి నేను 5-6 చెప్తున్నాను. వక్ఫ్ బోర్డుకి ఒక విధంగా వక్ఫ్ బోర్డు దేశంలో ఉన్న 3 అతిపెద్ద సంస్థలో ఒక సంస్థ. మిలిటరీ, రైల్వే, తర్వాత అతిపెద్ద భూములున్న సంస్థ, ఆస్తి ఉన్న సంస్థ ఏదైనా ఉందంటే అది భారతదేశపు వక్ఫ్ బోర్డు. దీనికి సర్వే కమిషనర్ ఒకటి ఉంటాడు, ఒక కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ ఎక్కడైనా తగాదాలు వచ్చినా, ఈ భూమి ఎవరిదనేది అనుమానాలు వచ్చినా ఆ కమిటీ సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక అందిస్తుంది. అలాగే 10 సంవత్సరాలకి ఒకసారి ఆ కమిటీ సర్వే చేసి ప్రభుత్వ దృష్టిలో పెట్టి గజెట్ చేస్తుంది వక్ఫ్ బోర్డు ఆస్తులని. కానీ ఈ సవరణ చట్టంలో ఆ కమిటీని నిర్వీర్యం చేసి జిల్లా కలెక్టర్లకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది.
ఇది వక్ఫ్ బోర్డును బలహీనపరుస్తుంది అని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే కలెక్టర్ల వ్యవస్థ రాజకీయాలకు లోబడి ఉంటుంది కాబట్టి దీంతో వక్ఫ్ బోర్డుకు చాలా నష్టం ఉంది. అలాగే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో పార్లమెంట్ సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ ఇద్దరు మెంబర్లుగా ఉండేవారు. ఆ పాయింట్ తీసి ఇద్దరు మహిళలను పెట్టాలని సవరణ చట్టంలో పొందుపరచడం జరిగింది. మరి ఆ ఇద్దరు మహిళలు ముస్లిములు ఉండాలని కూడా ఎక్కడా చెప్పబడలేదు. ఇది కూడా మనం ఆమోదయోగ్యం మనకు కాదు. ఇక మూడోది, వక్ఫ్ సభ్యుల్లో ప్రతి రాష్ట్రానికి ఒక వక్ఫ్ బోర్డు ఉంటుంది, అలాగే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఉంటుంది. దేశం మొత్తం మీద రాష్ట్రాల్లో దాదాపు 25-30 వక్ఫ్ బోర్డులు ఉన్నాయి రాష్ట్రాల్లో. ప్రతి రాష్ట్ర వక్ఫ్ బోర్డులో కూడా ఇద్దరు ముస్లిమేతరులను పెట్టాలని నిబంధన పెట్టడం జరిగింది. అసలు వక్ఫ్ ఆస్తులు ముస్లిం పెద్దలు కానీ ముస్లిం మేధావులు కానీ ఆ కాలంలో 100, 200, 300, 400 సంవత్సరాల కింద కానీ మరి ఈరోజు కానీ వక్ఫ్ అంటే దానం. ముస్లింల అభ్యున్నతి కోసం ఇస్లామియా పద్ధతిలో ముస్లిం పేదల కోసం, చదువుల కోసం, ఆడపిల్లల పెళ్ళిళ్ళ కోసం, హెల్త్ ఇష్యూస్ కోసం దానం చేశారు ఆ రోజు మదర్సాల కోసం. దానిపై ఇద్దరు ముస్లిమేతరులను కమిటీలో ప్రతి రాష్ట్రంలో పెట్టాలని నిబంధన పెట్టారు. ఇది కూడా ఆమోదయోగ్యం కాదు. అలాగే State Waqf Board CEO deputy secretary level ఉండాలని చెప్పారు. కానీ దీంట్లో మరి ఇంకొకటి అమెండ్మెంట్ చేశారు. ఏం రాశారంటే, the state government not below the rank of joint secretary to the state government and omit the requirement of him being a Muslim. అంటే ఏదైతే CEO ముస్లిం అయి ఉండాలని నిబంధన లేదని తొలగించేశారు. తర్వాత ఎక్కడైతే వక్ఫ్ ఆస్తులు, ఉదాహరణకు ఖబరస్థాన్ కానివ్వండి, మస్జిద్ కానివ్వండి, దర్గాలు కానివ్వండి, ఉన్న ఆస్తులు ఎక్కడైనా తేడా వస్తే, ఎక్కడైనా సమస్య వస్తే వక్ఫ్ ట్రిబ్యునల్లో పరిష్కరించేవాళ్ళు. వక్ఫ్ ట్రిబ్యునల్ కూడా అధికారాలను తీసేశారు. వక్ఫ్ ట్రిబ్యునల్లో ఎవరుంటారు? జడ్జి కానీ, సిట్టింగ్ జడ్జి కానీ, రిటైర్డ్ జడ్జి కానీ, అలాగే ముగ్గురు జడ్జిలు వేస్తే ట్రిబ్యునల్ పెడతారు. ఆ ట్రిబ్యునల్ని కూడా తీసేయటం జరిగింది. అలాగే ఇంతవరకు అమలు ఉన్న వక్ఫ్ చట్టాల్లో ట్రిబ్యునల్కు పూర్తి అధికారాలు ఉండేవి. కానీ ఈ అమెండ్మెంట్ చట్టంలో ఏం చెప్పారంటే, and the decision of the tribunal in respect of such a matter shall be final అని ఉండేది. దాన్ని కూడా వీళ్ళు తీసేశారు. ట్రిబ్యునల్ చేసేది ఫైనల్ అని ఒక చట్టాలు ఉంది, దాన్ని కూడా తీసేశారు. అలాగే రాష్ట్రాలకు వక్ఫ్ ఆస్తులు ఈ వక్ఫ్ ఆస్తికి చెందిందా లేదా, వక్ఫ్ చెందిందా లేదా అనేది నిర్ణయించేది కూడా రాష్ట్ర వక్ఫ్ బోర్డు నుంచి తీసివేశారు. అలాగే ఇంకొక మాట మనం చూస్తే, if any property has been occupied by the government agencies shall be return to the board or the mutawalli within a period of the order the tribunal, 6 months of the order. అంటే ఎక్కడన్నా ఆస్తి కబ్జా జరిగిందంటే అది ప్రభుత్వం కబ్జా చేసినా ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసినా కూడా ట్రిబ్యునల్ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత 6 నెలల లోపు ఆ ఆస్తిని వక్ఫ్ బోర్డు కానీ ముతవల్లికి కానీ అప్పచెప్పాలి. ఈ ఆర్డర్ కూడా ఇది కూడా ఈ అమెండ్మెంట్లో తీసివేయడం జరిగింది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకు ఏదైతే వక్ఫ్ ప్రాపర్టీ మీద వక్ఫ్ బోర్డు మీద అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలను కూడా తీసివేయడం జరిగింది. ఇటువంటి హానికరమైన అమెండ్మెంట్ సవరణలు చేశారు కాబట్టి మేము ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మళ్ళీ పార్లమెంటరీ సబ్ కమిటీకి పంపమని తెలుగుదేశం పార్టీ కోరటం జరిగింది. ఇది మనం ఒకసారి చూస్తే భారతదేశం మొత్తం మీద వక్ఫ్ ప్రాపర్టీను అటు ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ ప్రైవేటు వ్యక్తులు కానీ కబ్జా చేసిన దాఖలాలు కొన్ని వేల సంఖ్యలో కేసులు ఉన్నాయి. కానీ వక్ఫ్ బోర్డు మాత్రం ఏ ప్రభుత్వ ఆస్తిని కూడా ఎక్కడా కూడా కబ్జా చేసిన దాఖలా లేదు. వక్ఫ్ బోర్డు ఏ రాష్ట్రంలో అయినా ఒక ప్రైవేటు వ్యక్తి ప్రాపర్టీని కబ్జా చేసిన దాఖలాలు లేవు. ఇటువంటి వక్ఫ్ బోర్డుకు నిర్వీర్యం చేసి ఈరోజు అమెండ్మెంట్ యాక్ట్లో పెట్టడం జరిగింది. మేము చాలామంది చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ ఈ యాక్ట్ను, ఈ చట్టాన్ని సమర్థించింది, స్వాగతిస్తున్నాం అని చెప్పిందని. ఎస్, స్వాగతిస్తున్నామని మన పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో చెప్పారు. దాని తర్వాత అదే నిమిషంలో ఏం చెప్పారు? బిల్లును స్వాగతిస్తున్నాం, కానీ ఈ బిల్లుపై చర్చ జరగాలి, ఈ బిల్లుకు పార్లమెంట్ సబ్ కమిటీకి పంపించాలి అని మన ఎంపీలు పార్లమెంట్లో చెప్పడం జరిగింది. స్పీకర్ గారు పార్లమెంట్ సబ్ కమిటీని 21 ఎంపీలతో వేయటం జరిగింది. ఈ సబ్ కమిటీకి మేము కూడా కోరేది ఏమిటంటే ముస్లిం మేధావులతో చర్చ జరపాలి, ముస్లిం జమాతులతో చర్చ జరపాలి, బరేల్వి థాట్తో చర్చ జరపాలి, అలాగే దేవబందీ థాట్స్ ఉన్న వాళ్ళతో చర్చ జరపాలి. అలాగే భారతదేశంలో అతిపెద్ద ముస్లిం సంస్థలైన జమాతే ఇస్లామీ, తబ్లీగీ జమాత్, అహ్లే హదీస్, ఈ సంస్థలతో జమియతే ఉలమా, ముస్లిం పర్సనల్ లా బోర్డు, ఇలాంటి సంస్థలతో చర్చలు జరిపిన తర్వాతనే ఈ బిల్లుకు మళ్ళీ పార్లమెంట్లో పెట్టి పాస్ చేయాలని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, అలాగే మనం కోరుతున్నాం. ఇక రాజకీయాలకి విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకించింది అని వైసీపీలో ఉన్న అజ్ఞానికులు, జ్ఞానం లేని వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, వక్ఫ్ బోర్డు మీద సవరణలు ఇది ఫస్ట్ కాదు, ఇది దాదాపు 10-15 సవరణలు జరిగినాయి పార్లమెంట్లో బిల్లులు.
భారతదేశ ప్రజాస్వామ్యం రాకముందు బ్రిటిష్ కాలంలో కూడా సవరణలు జరిగినాయి. మన ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా సవరణలు, అనేక సవరణలు జరిగినాయి. మేము సవరణలకు మాత్రం స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడైనా ఒక రేపిస్ట్కి 5 సంవత్సరాలు శిక్ష ఉంటే ఉదాహరణకు దానికి సవరణ చేసి 7 సంవత్సరాలు చేస్తామంటే మేము సమర్థిస్తాం. కానీ ఆ రేపిస్ట్కి 5 సంవత్సరాల శిక్ష కాదు 3 సంవత్సరాలు చేస్తామంటే మాత్రం మేము చర్చ జరగాలి అంటాం, దాన్ని సమర్థించము. ఇది తెలుగుదేశం పార్టీ నైజం, తెలుగుదేశం పార్టీ పాలసీ. మేమైతే ఎక్కడైతే ముస్లిం సమాజానికి నష్టం వాటిల్లుతుందో దానిపై చర్చ జరగాలి. ముస్లిం మేధావులు, ముస్లిం జమాతులతో చర్చ జరిపిన తర్వాతే ఈ బిల్లును పాస్ చేయాలని మేము కోరుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బిల్లుపై చర్చ జరగాలనే మెసేజ్ ఇవ్వటం వల్లే మన ఎంపీలు పార్లమెంట్ సబ్ కమిటీకి పంపమని కోరటం జరిగింది. అలాగే వైసీపీ వాళ్ళు టోటల్గా బిల్లును వ్యతిరేకించారంటున్నారు. అంటే మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు పార్లమెంట్లో 19, 20, 22 ఎంపీలు ఉన్నప్పుడు మీరు ఎన్ఆర్సీని ఎందుకు వ్యతిరేకించలేదు? ఎన్ఆర్సీ బిల్లును మీరు ఎందుకు వ్యతిరేకించలేదయ్యా? అప్పుడు మీకు దమ్ము లేదా? సరే, అంత దమ్ము లేకపోయినా కూడా కనీసం పార్లమెంటరీ సబ్ కమిటీకి పంపించమని ధైర్యం కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడే. అప్పుడు మీరు ప్రభుత్వంలో లేరు, మీరు బీజేపీతో కలిసి లేరప్పుడు ఏమైపోయింది మీ ధైర్యం? ముస్లిం సమాజం మొత్తం ఉవ్వెత్తున లెగిసింది పోరాటంలో, ఉద్యమం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్ఆర్సీకి టోటల్గా సపోర్ట్ చేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ టోటల్గా మద్దతు పలికింది. మేమైతే ఎన్డీఏ గఠబంధన్లో ఉన్నాం, మేము ఎన్డీఏ అలయన్స్లో ఉన్నాం. ఉన్నా కూడా ఆ బిల్లో సవరణలు జరగాలి, బిల్పై చర్చ జరగాలని మేము కోరుతున్నాం. అంటే ఎవరు నిజాయితీగా ఉన్నాం, ఎవరు ప్రజల పక్షాన ఉన్నాం, ఎవరు ముస్లిం సమాజం పక్షాన ఉన్నామో ఈరోజు తేలిపోయింది. మేము జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నాం. ఈ బిల్లుపై చర్చ జరపాలని నువ్వు కూడా కోరాలి. ఎందుకంటే ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నామని బయట వెళ్ళిపోకూడదు. పార్లమెంటు మీ ఎంపీలు కూడా చర్చల్లో పాల్గొనాలి. ఎందుకు వ్యతిరేకిస్తున్నావో చెప్పాలి. కానీ నీకున్న ముగ్గురు నలుగురు ఎంపీలు మేము వ్యతిరేకిస్తున్నాం బయటికి వెళ్ళిపోతున్నారు. మేమైతే ధైర్యంగా నిలబడి ఇందులో ఉన్న ఏదైతే మైనస్ పాయింట్లు ఉన్నావో అవన్నీ తీయాలని, చర్చ జరపాలనే కోరుతున్నాం. అలాగే ఏదైతే సబ్ కమిటీ వేశారో ఆ కమిటీ ముస్లిం మేధావులతో జమాతులందరూ చర్చ జరిపిన తర్వాతే ఈ బిల్లు పాస్ అయిద్దని తెలియజేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.